ఉదయకాలం ఈ ప్రార్థనలో ఏకీభించి దేవుని మాటలు వింటున్న మీ అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. దేవుని తన కృప మనకి అందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. దేవుని యొక్క మాటను మనం చదువుకుందామండి. కీర్తనలు పద్దెనిమిదవ కీర్తన పంతొమ్మిదవ వచనంలో, నేను ఆయనకి ఇష్టడుని గనక ఆయన నన్ను తప్పించినని మాట వ్రాయబడింది. పిల్లలు, దేవుని పరిశుద్ధ నామానికి వందనాలు. ఉదయకాలం దేవుని మాటలు వింటూ ప్రార్థన ఏకీభించిన మీ అందరికీ కూడా యేసయ్య నామంలో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. మనం ఆరాధిస్తున్న దేవుడు ఎవరంటే పిల్లరా, మనల్ని తప్పించే దేవుడు. శ్రమల నుంచి, కష్టాల నుంచి, ఇరుకుల నుంచి, ఇబ్బందుల నుంచి, ప్రతికూలమైన పరిస్థితి నుంచి దేవుడు మనల్ని తప్పిస్తాడు. అయితే ఎప్పుడు తప్పిస్తాడంటే వాక్యం చెప్తుందంటే, ఈ కీర్తనాకారుడు అంటారు, ఇదిగో పద్దెనిమిదవ కీర్తన పంతొమ్మిదవ అధ్యాయంలో, నేను దేవునికి ఇష్టుడిని గనుక ఆయన నన్ను తప్పిస్తాడు. ఎవరమైతే దేవునికి ఇష్టముగా ఉంటారో, ఆయనకి ఇష్టలుగా జీవిస్తారో వారిని దేవుడు ఈ లోక సంబంధమైన శ్రమల నుంచి, కష్టాల నుంచి, బాధల నుంచి దేవుడు తప్పించి సమాధానాన్ని దేవుడు అనుగ్రహిస్తాడండి. కనుక ఈ ఉదయకాలం నా దేవుని మాటలు వింటున్న మనం అందరము కూడా దేవునికి ఇష్టముగా మనం జీవిందాం. బైబిల్ గ్రంథముల చరిత్రలో మనం చూసినట్లయితే అనేక మంది జీవితాల్లో వారికి శ్రమల గుండా వెళ్ళినప్పుడు, కష్టాల గుండా వెళ్తున్నప్పుడు, ప్రతికూలమైన పరిస్థితులు వాళ్ళు ఎదురైనప్పుడు వాళ్ళు దేవునికి ఇష్టలుగా జీవించారు కాబట్టి దేవుడు వారిని తప్పించినట్లుగా బైబిల్ గ్రంథంలో అనేక మంది చరిత్రలో ఉన్నాయి. దానియేలు గురించి మనకి తెలుసు, షడ్రక్ మేషక్ అబేద్నెగో గారి గురించి, దైవజనుడైన పౌలు గారి గురించి తెలుసు. ఇంకా చరిత్రలో అనేక మంది జీవితాల్లో దేవుడు వారిని మనుషుల నుంచి వచ్చే సమస్యల నుంచి, శోధల నుంచి తప్పించబడడానికి గల కారణం ఏంటంటే పిల్లరా, వాళ్ళందరూ కూడా దేవునికి ఇష్టలుగా జీవించారు, ఇష్టలుగా జీవించారు. ఈ రోజున చాలామంది మనుషులకి ఇష్ట ఇష్టముగా జీవించే ప్రజలను అనేక మందిని చూస్తున్నాం పిల్లలు. మనుషులకి ఇష్టముగా జీవించడం వల్ల ఏమైనా ఉపయోగం ఉండదు. కానీ దేవునికి ఇష్టముగా మనం జీవిస్తే మనం ప్రతి సమస్యల నుంచి తప్పించబడతాం, బలపరచబడతాం, సమాధానం అనుగ్రహించబడుతుంది, దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలు పొందుకోగలం. కనుక ఈ ఉదయకాలంలో ఆ దేవుని మాటలు వింటున్నా ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ దేవునికి ఇష్టలుగా మనం జీవిద్దాం. ప్రతి సమస్య నుంచి తప్పించబడి రక్షించబడదాం. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు కూడి వచ్చిన మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్.